Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి మిల్ మేకరు పచ్చెనగపప్పుతో వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఈ మిల్ మేకరు ఈ మిల్ మేకర్లో హై రిచ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. శాకాహారులకి మంచి రెసిపీ అన్నమాట ఇది. చాలా బెస్ట్గా ఈ మిల్ మేకర్తో రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కర్రీస్ అలా కాకుండా ఇలా డిఫరెంట్గా వడలాగా చేసుకుంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. దానికోసం నేను ఇక్కడ ఒక బాండీలో వాటర్ తీసుకున్నానండి. తీసుకొని అవి కొంచెం తెరిలిన తర్వాత ఈ బౌల్ ఉంది చూసారా, ఈ బౌల్తో రెండు బౌళ్ళు మిల్ మేకర్స్ వేసుకున్నాను హాట్ వాటర్లో. అలా వేసుకొని రెండు సెకండ్లు ఒక లో హై ఫ్లేమ్లో రెండు రెండు నుంచి మూడు నిమిషాలు అలా ఉంటేస్తే ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా జల్లెడ బుట్టలాగా ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని చల్లటి నీళ్ళు పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత శుభ్రంగా బాగా వాటర్ పిండేసేయాలండి. పిండేసుకొని పక్కకు తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇలా శుభ్రంగా వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు కూడా ఒక హాఫ్ కప్పు, ఇందాక తీసుకున్న దాంట్లో ఒక హాఫ్ కప్ పచ్చిశనగపప్పు తీసుకొని ముందుగానే ఒక గంటన్నర నానబెట్టుకున్నానండి. మసాలా కోసం ఒక ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, కరివేపాకు అవి వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని కొంచెం ఉప్పు, సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకోవటం వల్ల మెత్తగా మెదుగుతుందని చెప్పి సాల్ట్ వేసుకున్నానండి. అది కొంచెం మెత్తగా అయిన తర్వాత పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాం కదా, అది వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిల్ మేకర్స్ కూడా వేసి ఇవి కూడా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోమాకండి, కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటే బాగుంటుంది. ఇది కచ్చాపచ్చాగానే ఉంది. తర్వాత నేను దాంట్లోనే కొన్ని పచ్చి పచ్చిశనగపప్పు ఇలా సపరేట్ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి మధ్యలో ఇవి తగులుతా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక ఆనియన్ అనేది ఉల్లి ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో ఒక పావు కప్పు బియ్యపిండి కూడా వేసుకున్నాను. బియ్యపిండి అనేది తేమను బట్టి వేసుకోండి. ఇంకొంచెం పడుతుందానికి ఇంకొంచెం వేసుకొని పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదా ఇంకొంచెం పడుతుంది అనుకుంటే కనుక కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పుదీనా కూడా కొంచెం కట్ చేసుకుని వేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. ఇప్పుడు వడల షేప్గా ఇలా చక్కగా ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. వెంటనే రెండో వైపు టర్న్ చేయకండి, కొంచెం ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోండి. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తిప్పితే విరిగిపోతాయి అన్నమాట, విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారా, ఇక్కడ మంచి కలర్ వచ్చింది కదా. ఈ కలర్లో వచ్చేంత వరకు మొత్తం ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని మంచి కలర్లో వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, ఈ కలర్లో వస్తే రెండో సైడ్ కూడా మనం తీసి సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకొని వేరే ప్లేట్లో తీసుకుంటున్నానండి సర్వ్ చేసుకోవటానికి. చూసారా, మంచి కలర్ వచ్చినాయి కదా. మనం బయట పచ్చిశనగపప్పు వడలు ఎలా ఉంటాయి క్రిస్పీగా, అంత చాలా బాగుంటాయండి. ఎప్పుడు కర్రీసే కాకుండా డిఫరెంట్గా ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.